ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వానికి రెండు సార్లు అవకాశం ఇచ్చినారు. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి ఒక్కసారి పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినారు. మీ అందరికీ తెలుసు, బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు హన్మకొండ వాస్తవ్యుడు, ఒక వలస పక్షి. కెసిఆర్ గారు ఎట్లనైతే వలస పక్షో, కేటీఆర్ గారు ఎట్లనైతే వలస పక్షో, ఈ వలస పక్షులు మొత్తంగా వచ్చి కరీంనగర్ ను కబలించడం జరిగినది. ఎంతకాలము తెలంగాణ ఉద్యమంలో వీరు చెప్పిన మాట ఏంటంటే, మనము ప్రత్యేక తెలంగాణ సాధించుకునడానికి ప్రధాన కారణం స్థానికత. ఆంధ్ర వాళ్ళు మన మీద పెత్తనం చెలాయిస్తున్నారు, మనము మనమే పరిపాలన చేసుకోవాలి అన్న వీళ్ళు పక్క డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చి కరీంనగర్ డిస్ట్రిక్ట్ ను కబలించి, ఒకడు సిరిసిల్లాలో, ఒకరు కరీంనగర్ పార్లమెంట్ లో కెసిఆర్, మళ్ళీ కరీంనగర్ పార్లమెంట్ లో వినోద్ కుమార్ గారు. ఎంతకాలం ఈ వలస పక్షులను మనం మోస్తాము? ఈసారి మళ్ళీ వినోద్ కుమార్ గారు మళ్ళీ నా